కవిత శీర్షిక పేరు విజేత. కవిత రచయిత పేరు వారణాసి భానుమూర్తిరావు. విజేత కవిత. ఒక బోలెడంత జీవితాన్ని నా గుండెల్లో దాచుకొని ప్రయాణం సాగిస్తున్నా. అనుభవాల రాపిళ్లతో పదునైపోయిన నేను ఎన్నో అలలు ఉధృతంగా కొట్టుకున్నా, సముద్రంలా గంభీరంగా పడి ఉన్నా, ఒక మంచు పర్వతంలా నిటారుగా నిలబడి ఉంది నా మనస్సు. ఎంత లోతులో ఉన్నానో నాకే తెలియదు. పైకి మాత్రం హుందాగా ఉంటూ లోపల కరిగిపోతున్నాను, సముద్రపు కెరటాలతో కలిసిపోతున్నాను. మనిషి జీవితం రాత్రి పగళ్ల రంగుల రాట్నం. భూగ్రహంతో పాటు మనిషి జీవితం తిరుగుతోంది. కొన్ని పరిచయాలు పరచుకున్న ఎండుటాకుల్లాంటివి. ఒక్క గాలి వీచితే అన్నీ ఎగిరిపోతాయి. మళ్ళీ పచ్చని పరిచయాలు సీతాకోక చిలుకల్లా వాలుతాయి. ఈ జీవన ఉద్యానవనంలో ఆకుపచ్చని ఆనందాలు అంతలోనే శిశిరంలోని ఆకుల్లా వాడిపోతాయి. సంఘర్షణలలో నలిగిపోయిన అస్తవ్యస్తమైన జీవితం ఏదో ఆశల చుక్కాని కనబడుతుందేమోనని తీరం వెంబడి పయనించే ఈ జీవన నౌక ఎన్ని కెరట తిమింగలాలు ఎదురొచ్చినా సరే తీరానికి సాఫీగా చేరాలనే ఒక దృఢ సంకల్పం మనిషిని విజేతగా నిలబెడుతుంది. ఏదో ఆశల చుక్కాని కనబడుతుందేమో అని తీరం వెంబడి పయనించే ఈ జీవన నౌక ఎన్ని కెరట తిమింగలాలు ఎదురొచ్చినా సరే తీరానికి సాఫీగా చేరాలనే ఒక దృఢ సంకల్పం మనిషిని విజేతగా నిలబెడుతుంది. విజేత కవిత పేరు. ఈ కవితను రాసిన వారు వారణాసి భానుమూర్తిరావు. ఈ కవిత సహరి వారపత్రికలో ప్రచురితమైంది. ఈ విజేత మీరందరూ కూడా విని ఆనందిస్తారని, ఒక స్ఫూర్తిని తీసుకొని మనందరం విజేతలుగా ఈ సమాజంలో సక్సెస్ కావాలని నేను ఆశిస్తున్నాను. ఈ విజేత కవిత మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.